లింగాల గణపురం మండలంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా నవాబ్పేట అంగన్వాడీ ప్రైమరీ పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం తయారీని పరిశీలించి మెను ప్రకారం భోజనాన్ని అందించాలని అన్నారు. అనంతరం జిల్లా పరిషత్ పాఠశాలను సందర్శించి చేపడుతున్న అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని, విద్యార్థులకు ఉన్నతమైన విద్యతో పాటు నాణ్యమైన పౌష్టికాహారాన్ని కూడా అందించాలని కోరారు. వంటగదిని సందర్శించి చిన్నారులకు పౌష్టికాహారం కొరకు అందిస్తున్న ఆహార వస్తువులను స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా రికార్డులను కూడా తనిఖీలు చేశారు.
ఎవరిది హైట్ మారింది? హైట్ మారింది.
పొద్దున మనము లేవాలి, పొద్దున బాగా తోమాలి,
అన్నను బాగా
ఉమ్.
పొద్దున స్నానం చక్కగా చేయాలి,
చక్కగా స్నానం చెయ్యాలి.
బట్టలు
ఆ,
ఉతికిన బట్టలు కట్టాలి,
తలను నున్నగా దువ్వాలి.
ఉమ్.
చక్కగా అన్నం తినాలి. చకచక బడికి పోవాలి.
ఉమ్. చెప్పు. అడు.